వాళ్ళ తరపున ఉద్యమం చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా ద్వారా తెలియజేస్తా ఉన్నా కాన్సిక్వెన్సెస్ ఏదైనా ఎస్ నేను కూడా సిద్ధంగా ఉండాలి కొన్నిటికి రెడీ ఎందుకు మళ్ళీ నేను అయ్యి ఏ చెప్పాల్సిన అవసరం లేదు వచ్చాను అంటే నెల్లూరులో చాలామంది తెలుసు అన్నిటికి సిద్ధపడే వస్తానని కాబట్టి ఒకటే నేను కోరుకునేది మాదోసారి చెప్తా ఉన్నా నాయకుడి నాయకుల మీద పేరు పెట్టింది ఎందుకు ఏ నాయకుల మీద కేసు పెట్టకూడదు ఎందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద మీద కేసు కట్టకూడదు అని అడుగుతా ఉన్నా నేను అంటే దబ్బున్న వాళ్ళందరూ సత్యరీష్ పేదవాడు తప్పు చేస్తే వాడు దొంగ దోపిడీదారుడా అంటే దబ్బున్న వాళ్ళు పెద్ద మనిషిలో సలామాన్యం అవుతున్న వాళ్ళు ఏమన్నా పొరపాటు తప్పులు చేస్తే సరిపోతుందా ప్రెస్ ప్రెస్కి చెప్తున్నానన్నా మీ అందరికీ కూడా వాళ్ళ మీద వార్త రాయాలంటే ఆలోచన అతని మీద మాట్లాడాలంటే కొంత మీద ఆలోచన ఏ డబ్బులున్నాయనే డబ్బులుండి నాలుగు ఇట్టిట్ అని ఇట్టిట్ట అంటే కరెక్ట్ అయిపోద్ది పెట్టుకోండి నా మీద పెడతారు ఇంక నుంచి మలుకుంటారు ఇవన్నీ చాలా చూసి వాడిని కానీ ఒకటే అడుగుతా ఉన్నా ప్రభాకర్ మీద ఎందుకు కేసు కట్టకూడదు ప్రభాకర్ రెడ్డి గారు మోనోపాలి చేస్తున్న మాట వాస్తవమా నేను సాక్ష్యాలతో సార్ ఇది చూపి కాదని చెప్పమనండి నా కంపెనీ కాదు నా కంపెనీ కాదు మైండ్ ఓపెన్ చేసేసి అందరి చేత ఓపెన్ చేసి అని ఏ ఎంపీగా ఆయన బాధ్యత లేదా పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఆయన బాధ్యత లేదా ఉదాహరణ మీరే జనండి లక్ష టన్నులున్నా లక్ష టన్నులు ఇంటూ ఐదు ఐదు యాభై వేలు నేను చెప్పేది మీరు చెప్తున్నదే యాభై వేలు అంటే ఎంత ఐదు వందల కోట్లు ఒక దాంట్లో పక్కన సిద్ధి వినాయక దాంట్లో ఒక యాభై వేలు అన్నారు శ్రీనివాస ఒక లక్ష అన్నారు ఏడే మూడు లక్షలు ఇంటూ యాభై వేలు వేసుకున్న పదిహేను వందల కోట్లు ఏ ముసుగులో ఏ ముసుగులో కాదు అని చెప్తే రైట్ కాదు అని చెప్తే పోయి ముయించు బోర్డు పెట్టిచ్చు బోర్డు పెట్టిచ్చు ప్రశ్నలు అన్ని ధైర్యంగా మైన్ పంపించు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ మీరు నేను టెంపుల్ పెడతా అందరూ భోజనా పెడతా విహార లాగా వస్తారు రండి నేరుగా పోగలుగుతారు చూడండి ఇక్కడ ఆపేస్తారు నిన్ను పోలీసులు వచ్చి నేను అవసరంలే మీ ప్రశ్నలు పోండి పోయేదానికిలే ఇదే ప్రభాకర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా ఒక పక్క ఒక కేసు కట్టి కట్టున్నారు కదా దానికన్నా పెద్దది ఇది మహిళలు ఆపేశారు వాళ్ళు అల్లాడుతున్నారు ఫెమీల్ చుట్టూ ఫెమిల్ మెసేజ్ ట్విట్టర్లో పెడుతున్నారు అల్లాడుతున్నారు కోర్టులో వేసుకుంటున్నారు ఒకటి మాత్రం చెప్తున్నానన్నా మీకు ఈరోజు అధికారం ఉంది ఏమన్నా కట్టుకోండి నాకేం ఇబ్బంది లేదు ఇది లేదు గతంలో కూడా ఒకసారి చెప్పా ఖచ్చితంగా పేబ్యాక్స్ అందరికీ ఉంటాయి అది పెద్ద చిన్న ఆయన ఏముండవు తప్పు తప్పే ఇదంతా చూడండి ఎక్కడ నేను అనిల్గా ఒక్క ఈ నేను ఈరోజు మాట్లాడిన దాంట్లో ఒక్కటి కూడా బురద చేయలేదు కాదు ప్రతిదీ కూడా ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్కి సంబంధించి నేను మాట్లాడుతూ ఉన్నా గవర్నమెంట్కి డబ్బులు పోతున్నాయి కూలి పనులు దొరకట్లా అల్లాడుతున్నారు అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు దాని మీద ఎన్జిటిలో కూడా కేసు ఉంది ఆ డమ్స్ని ఆప్షన్ పెట్టండి అని అడుగుతున్నా మీకే మంచిది ప్రభుత్వానికే మంచిది ఓ వెయ్యి కోట్లు వందల కోట్లు వస్తాయి ఆ పదిహేను వందల కోట్ల రూపాయలు మీరు అమరావతికి అప్పు చేయాల్సిన అవసరం లేదు దేనికో దానికి ఉపయోగపడతాయి ఆయనకు ఉన్నాయి చాలా డబ్బులు ఈ కొత్తగా పెద్ద ఉపయోగపడవు ఎందుకు ఉన్నాయని మళ్ళీ ఇంకొంచెం మెంచుతారా సమాధానం చెప్పాలి కదా వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దీనికి ఎందుకు సమాధానం చెప్పరు ఆయన అన్న భగవంతుడా అతిథుడా పెట్టమని ప్రెస్ మీట్ పెట్టి అనిల్ కుమార్ అదే ఇటు ఒక బంధుకెళ్ళాడు నా మీద అసలు ఆ కంపెనీ నాది కాదు తిని అవడాడు నాకు సంబంధం లేదు నేను అవతం అయిన